ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి. రక్షణను ఏ విధంగా కొనసాగించాలి? భయంతో, వణుకుతో. భయపడాలి, వణుకుతో, వణుకుతో రక్షణను కొనసాగించాలి. మీరు ఏం చేస్తున్నారు యాక్చువల్గా? నేను ఉన్నప్పుడు మీరు భయంతో లేకపోతే రక్షణను జాగ్రత్తగా విశ్వాస జీవితం జీవించే ప్రయత్నం చేస్తున్నారు కదా. పౌలు గారు ఏమని అంటున్నారు అక్కడ? నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక, అంటే ఎవరో ఒక వ్యక్తి ఉన్నప్పుడు లేకపోతే మనుషుల మధ్య ఆత్మీయ జీవితం జీవించడం పెద్ద కష్టమేం కాదు కదా. అందరూ ఉన్నారు, నలుగురు చూస్తున్నప్పుడు ఆత్మీయంగా మాట్లాడడం, ఆత్మీయ జీవితం జీవించడం అది పెద్ద కష్టమేం కాదు. కానీ ఇది ఈ వాక్యం ఏం సెలవిస్తుంది? నేను ఉన్నప్పుడు మాత్రమే కాదు మీరు ఆత్మీయంగా రక్షణను కొనసాగించాల్సింది, నేను లేనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మీ ఆత్మీయ జీవితాన్ని భయంతో వణుకుతో. ఎందుకు భయపడాలి? ఎందుకు వణకాలి? అలక్ష్యం చేస్తానేమో అని. నా ఆత్మీయ జీవితాన్ని అలక్ష్యం ఎవరు లేకపోతే మన ఇష్టానుసార ప్రకారం మాట్లాడుతూ ఉంటాం కదా. ఎవరు లేకపోతే మన ఇష్టం వచ్చినట్టు చూస్తూ ఉంటాం. ఎవరు చూడట్లేదులే అని, ఎవరు గమనించట్లేదులే అనే విషయాన్ని మనకు తెలిసినప్పుడు మన మాట మారుతుంది, మన ప్రవర్తన మారుతుంది, మన ఆలోచన మారుతుంది కదా. అన్నీ మారిపోతాయి. క్రైస్తవుల విశ్వాస అంటే ఏమంటున్నారు దీన్ని? రక్షణను నిర్లక్ష్యం చేస్తే అనే మాట జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు లేనప్పుడు కాదు, ఎవరు లేకపోయినా ఒంటరిగా ఉన్నా మన చూపు ఎలా ఉంది, మాట ఎలా ఉంది, ప్రవర్తన ఎలా ఉంది, ఆలోచన ఎలా ఉంది, ఇది భయముతో వణుకుతో నేను ఏ విధం చేతనైనాను రక్షణను నిర్లక్ష్యం చేస్తానేమో, అనవసరమైన మాటలు మాట్లాడతానేమో, అనవసరంగా ప్రవర్తిస్తానేమో, అనవసరంగా వెళ్ళకూడని చోటుకు వెళ్తానేమో, జీవించని విధంగా భయపడాలంట రక్షణను కొనసాగించడానికి భయంతో వణుకుతో. అందరు ఉన్నప్పుడు కాదు, అందరూ లేనప్పుడు, ఎవరు లేనప్పుడు. ఎందుకు? అదొక డేంజర్ జోన్ అనమాట. ఎవరు లేనప్పుడే మన ఆలోచన మారిపోతుంది కదా. ఎవరు లేనప్పుడు, ఎవరు చూడట్లేనప్పుడే మన మాట మారిపోతుంది. కానీ అదే అక్కడనే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలా అని అంటున్నాడు. ఆ రక్షణ మనం కొనసాగించాలి భయంతో, వణుకుతో. రక్షించబడ్డానులే అని చెప్పేసి నిర్లక్ష్యంగా ఉండేది కాదు, వదిలిపెట్టేది కాదు, అలక్ష్యం చేసేది కాదు. లేకపోతే దాని యొక్క పర్యవసానాలు మనకు ఉంటాయి, ప్రతిఫలాలు ఉంటాయి. ఎందుకు రక్షణ ఇచ్చింది దేవుడు కాబట్టి. నలుగురు మనిషి ద్వారా మనం రక్షించబల్లా. మనిషి ద్వారా రక్షించబడింటే ఆ వ్యక్తికి విధేయత చూపిస్తూ మనిషి మధ్య మనం మన రక్షణను కొనసాగించడం పెద్ద సమస్య కాదు. కానీ దేవుని ద్వారా రక్షించబడ్డాం. చూసేవాడు ఆయన. మనం ఏ విధంగా ఉన్నాము, ఎలా ఉన్నాము, ఎలా మాట్లాడుతున్నాం అనేది చూసేవాడు ఆయన. రక్షించబడింది మనం ఆయన ద్వారా, దేవుని ద్వారా కదా. ఆయన మనల్ని ప్రతి సమయంలో, ప్రతి సందర్భంలో గమనిస్తూనే ఉంటాడు, చూస్తూనే ఉంటాడు. ఆ రక్షణను కొనసాగిస్తున్నామా లేదా అనేది ఆయనకు తెలుసు.
కదా. రక్షించబడింది మనం దేవుని ద్వారా, ఆయన కృప ద్వారా మనం రక్షించబడ్డాం కాబట్టే మనము భయంతో వణుకుతో, మనిషి ఇచ్చింది కాదు రక్షణ. మనుషుల మధ్య మనము ఆత్మీయంగా కనపడడం ప్రాముఖ్యం కానే కాదు, అది ఇంపార్టెంట్ అయినా కానీ ఎవరు లేనప్పుడు మనము కొనసాగించాలి. ప్రతి సమయంలో ప్రతి సందర్భంలో కూడా రక్షణను కొనసాగించాలి. ఇది లేఖనాలు చెప్తున్న విషయాలు.